ప్రియులారా, రాహేలు గారికి అర్థమైంది. ఏమని అర్థమైంది? ఇంతవరకు నేను అసూయతో ఉన్నాను, అహంకారంతో ఉన్నాను, గర్వంతో ఉన్నాను, మంచి భర్త ఉన్నాడని రగిలిపోయాను, అందముందని విర్రవీగిపోయాను, అందరు ప్రజలందరూ నన్ను ప్రేమిస్తున్నారనేటువంటి ఈర్ష్యతో రగిలిపోయాను. కానీ దేవుడు నా కళ్ళు తెరిపించాడు అని ఆమె ఏం చేసింది తెలుసా? ప్రార్థన చేయడం ప్రారంభించిందట. ఎప్పుడైతే ఆమె ప్రార్థన చేయడం ప్రారంభించిందో దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. నిజంగా నేను అంటాను, ప్రార్థన చేయడం మనము ప్రారంభిస్తే దేవుడి కార్యాలు చూస్తామండి. ఇందాక మనం చదువుకున్నటువంటి కీర్తన గ్రంథమును నూట నలభై ఐదవ అధ్యాయంలో అక్కడ మంచి మాట కనబడుతుంది. ఆయన ఆయనకు మొర్రపెట్టు వారికి అందరికీ, ఆయనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ ఆయన సమీపముగా ఉంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అహంకారాన్ని, కోపాన్ని, ఏంటి గర్వాన్ని అన్నిటిని విడిచిపెట్టి మనము దేవుని సన్నిధిలో మోకరిస్తే, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, ఏంటి నిజముగా మొర్ర పెడితే, పెదాలతో కాదండి, పెదాలతో కాదు, ప్రార్థన అనేది హృదయ హృదయ వేదనలో నుంచి, గుండెల్లో నుంచి రావాలి ప్రార్థన. ఏదో పా స్తోత్రం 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 ప్రభు కాదు, అది కాదు ప్రార్థన. నీ గుండెల్లో నుంచి రావాలి ప్రార్థన, నీ హృదయంలో నుంచి రావాలి ప్రార్థన. అది నిజమైన ప్రార్థన. నువ్వెప్పుడైతే నీ హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తావో, నీ గుండె లోతులోంచి నువ్వు ప్రార్థన చేస్తావో, నిజముగా మొర్రపెట్టు వారికి యెహోవా సమీపంగా ఉంటాడు. నిర్గమకాండలో మంచి మాట కనబడుతుందండి. వీరు నాకు ఏంటి మొర్రపెట్టగా నేను వీరు ప్రార్థన విన్నాను. యెహోవాకు వారు మొర్రపెట్టగా ఏంటి ఎంత అద్భుతమైనటువంటి మాట తెలుసా? గీత ఈ నిర్గమకాండ ద్వితీయ నిర్గమకాండలో మాట మనకు కనబడుతుంది ప్రియరా. మనం ప్రార్థించేటప్పుడు మనము దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని చేస్తాడు, అద్భుతాన్ని చేస్తాడు విశ్వాసంతో మనము ప్రార్థన చెయ్యాలి. చూడండి, ఇక్కడ మంచి మాట కనబడుతుంది. మరి యెహోవా ఇట్లనెను, ఐగుప్తులో నా ప్రజలు బాధను నిశ్చయముగా చూచి తిని. తొమ్మిదో వచనంలో అంటాడు, ఇజ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది. ఎలా ఎందుకు చేరింది? నిర్గమకాండము మూడవ అధ్యాయము తొమ్మిదో వచనం. నిజముగా నా యొద్దకు చేరిందంటే ఏంటి? ఒకవేళ మన ప్రార్థనలు గాల్లో కలిసిపోతున్నాయేమో. నేను ఒక విషయం చెప్పమంటారా? మీరు హృదయముతో ప్రార్థన చేసినప్పుడట మీ ప్రార్థన నేలను పడక ముందే మీ ప్రార్థన దేవదూతలు ఆ ప్రార్థన దేవుని సన్నిధికి తీసుకుని వెళ్తాయట. దేవునికి మహిమ కలుగును గాక. రెండు చేతులు పైకి చాపి స్తోత్రం చెప్దాం.
నీ ప్రార్థన గాల్లో కలిసిపోకముందే నీ ప్రార్థన ఏంటి దేవుని సన్నిధికి చేరాలి అంటే నీవు హృదయముతో ప్రార్థన చెయ్యాలి, గుండెలు బాదుకొని ప్రార్థన చెయ్యాలి. ఏంటి రాహేలు ఏంటి తన అహంకారాన్ని విడిచిపెట్టింది, నేను అందంగా ఉన్నాను పొగరు విడిచిపెట్టింది, భర్తను కూడా ఇలా పట్టించుకోలేదు. అయ్యో నా నా భర్త మురిసిపోయింది అప్పటి వరకు కూడా. ఏంటి భర్త మీద కాదు దేవుని మీద ఆధారపడడం ప్రారంభించింది, దేవుని మీద ఆధారపడడం ప్రారంభించింది ప్రియారా. ఏంటి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఆమె దేవుని అద్భుతాన్ని చూసింది, దేవుని కార్యాన్ని చూసింది. చాలా మందికి ప్రార్థన చేయడం రావట్లేదండి. సందర్భానుసహితమైన ప్రార్థన ఎన్నోసార్లు చెప్పాను. విజ్ఞాపన ప్రార్థన, స్తుతి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కృతజ్ఞత ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఎన్ని ప్రార్థనలు రకాలు మీకు చెప్పాను నేను. స్త్రీల కొడుకు చాలా మందికి రావట్లేదు. స్త్రీల కొడుకులకు స్త్రీల కొడుకులు అవే ధ్యానం చేస్తున్నామండి. శనివారం ప్రార్థనలు కూడా అవే జ్ఞాపకం చేస్తున్నాను మీకు. చాలా మంది రావట్లేదు, మిస్ అయిపోతున్నారు. ఏంటి ఏ సమయంలో ఎలాంటి ప్రార్థన చేయాలో మనం నేర్చుకోవాలి. వాక్యం కొరకు ప్రార్థన చేయాలి, ఆరాధన కొరకు ప్రార్థన చేయాలి ప్రియరా. అంటే దురాత్మలు బంధించే ప్రార్థన, ప్రార్థనలు చాలా రకాలు ఉన్నాయి ప్రియరా. ఏమండి ఆమె ప్రార్థించింది గనుక ఆమె ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. ఆమె గర్భఫలం దేవుడు దయచేశాడు. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం చదవండి, ముగించేస్తాను. యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వచనం. ఆ ఆ ఆ మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమీ దొరుకుటలేదు. దురుద్దేశంతో అడిగితేనట మనకేమి దొరకదంటండి. దురుద్దేశంతో అడిగితే మనకు దేవుడు ఆ ప్రార్థన వినడట. దురుద్దేశంతో మనం ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన వినడట, మన ప్రార్థనకు జవాబు రాదట. మనం దురుద్దేశంతో అడగకూడదు, మంచి ఉద్దేశంతో ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, అయ్యా నా ప్రార్థన అంగీకరించు ప్రభువా. అలా మన ప్రార్థనలో పొలైట్గా ఉండాలి. పొలైట్ ఉండాలంటే పొలైట్గా చాలా వినయంగా ఉండాలి ప్రార్థన, చాలా తగ్గింపుతో ఉండాలి మన ప్రార్థన. ఏంటి ప్రభువా వాళ్ళకి ఏం చేస్తావన్నీ నాకేమో, నాకెందుకు ప్రభువా, వాళ్ళు లేనిదేంటి, నా నాలో లేనిదేంటి, వాళ్ళలో ఉన్నదేంటి, అవి కాదు. వాళ్ళు కొత్తగా దేవుని మీ సన్నిధికి వస్తున్నారు, నేను ఎప్పటి నుంచో వస్తున్నాను, అవి కాదు. అవన్నీ దురుద్దేశంతో అడిగేటువంటి ఆలోచన ప్రియారా.
వాళ్ళ ఇంట్లోనే కార్యాలు చేస్తున్నా, మా ఇంట్లో ఏ కార్యం చేయట్లేదు. వాళ్ళ ఇంట్లో అద్భుతాలు జరుగుతున్నాయి, మా ఇంట్లో ఏ అద్భుతం చేయట్లేదు. ఏదో సాక్ష్యం చెప్దాం అనుకుంటున్నాను, ఒక్క అద్భుతం కూడా జరగట్లేదు. అసలు నువ్వు బ్రతికి ఉండడమే ఒక అద్భుతం. దేవుడు నిన్ను ఎంత కాపాడుతున్నాడు అదే గొప్ప అద్భుతం. ఏంటి, మరణ పడకల మీద నుండి, మంచం మీద నుండి, మంచం మీద ఉన్నప్పుడు అనిపిస్తుంది, ఎందుకు బ్రతుకుతున్నాను రా బాబు, ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను. ఒకసారి మీరు హాస్పిటల్కి వెళ్ళి చూడండి, ఎంతమంది మంచం మీద ఉంటారో, ఎన్ని వాళ్ళు ఏమంటారో తెలుసా, ఈ బాధని తట్టుకోలేకపోతున్నాను బాబు. మంచం మీద నుంచి పైకి వచ్చిన తర్వాత ఆ కాళ్ళు ఎగరేస్తారు, ఆ మేసం తిప్పుతారు, ఆ ఆడవాళ్ళైతే కచ్చవలేస్తారు, ఆ రండి చూసుకుందాం. మంచం మీద ఉన్నప్పుడు మాత్రం బాబోయ్ అయ్యి బాబోయ్ తట్టుకోలేకపోతున్నాను. ఏంటి నిజంగా అప్పుడప్పుడు దేవుడు మనకి ఎందుకు పడతాడు తెలుసా? మనకు బుద్ధి రావాలని. అప్పుడు మనం సరిచేయబడాలి. ఏంటి హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు చూస్తున్నప్పుడు నిజంగా ఎంత బాధ కలుగుతుందంటే, ఎంతమంది ప్రార్థన చేయమని అడుగుతారు. వెళితే చాలమ్మా ప్రార్థన చేయకూడదమ్మా, ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ఖచ్చితంగా మీకోసం నేను ప్రార్థన చేస్తాను, ఇక్కడ ప్రార్థన చేసామంటే మరి ఎవరైనా ఏదో రకరకాలుగా చిత్రీకరిస్తారు అని చెప్తూ ఉంటానండి అప్పుడప్పుడు నేను. ప్రియులారా, ఏంటి మనము మంచి ఉద్దేశంతో మనము ప్రార్థన చేయాలి, మంచి ఉద్దేశంతో మనం ప్రార్థన చేయాలి. ఆఖరిగా ఏంటి రెండు మాటలు చెప్పి నేను ముగించేస్తాను. యోహాను పత్రిక, యోహాను గారు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయంలో ఐదు ఐదవ అధ్యాయంలో పద్నాలుగు వచనం చదువుదాం. ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి అంగీకరించినది ఏ. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం ఏమి అడిగినను ఆయన మన మనవి అంగీకరించునని మనం ఎరిగిన ఎడల, మనం ఆయనను వేడుకొని ఎడల, ఆ వేడుకొనినమని వేడుకొనినవని మనకు కలిగినవని ఎరుగుదుము. ఆయన చిత్తానుసారంగా మనం అడిగితే ఖచ్చితంగా పొందుకుంటామన్న ధైర్యం మనకు కలుగుతుందట. అర్థమైందా మీకు? ఆయన చిత్తానుసారంగా మనం అడిగితే ఇది నాకు దేవుడు చేస్తాడు అని ధైర్యం కూడా మనకు కలుగుతుంది. అందుకే అంటాడు కదా, మన ధైర్యము ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను. అంటే మనకు ఉండవలసిన ధైర్యం ఏంటో తెలుసా? ఆయన చిత్తానుసారంగా అడిగితే ఏంటి నిజంగా అది చాలా, దానికి చాలా ధైర్యం కావాలి. మనం ఏదైనా దేవుణ్ణి అడగాలన్నా కూడా చాలా ధైర్యం కావాలండి. ఎందుకంటే అది దేవుని చిత్తమా కాదా మనకు అర్థం కావాలి. దేవుని చిత్తమై ఉంటేనే మనం అడగాలి.
దేవుని చిత్తం దాని చిత్తం కాని దానికోసం మనం అడిగే ప్రయత్నం చేయకూడదు. కాబట్టి ప్రియరా, మనము ప్రార్థన చేసినప్పుడు రాహేలు గారు మొదటి స్థితి గురించి ఆలోచించే చేస్తే చాలా మనకు బాధాకరమైన పరిస్థితే. కానీ ఆమె కళ్ళు తెరవబడ్డాయి, మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఆమె ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది. ఆమెకు కూడా సమాజంలో గౌరవం ఏర్పడింది. ఆమె గర్భాన్ని కూడా దేవుడు తెరిచాడు. ఆమెకి కూడా దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ఆమెకి కూడా దేవుడు కుమారులను ఇచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియరా, దేవుడు మన పట్ల ఎన్నో అద్భుతాలు చే-, చేయాలన్నా, ఎన్నో ఆశ్చర్యమైన కార్యాలు చేయాలన్నా మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రార్థన చేయాలి. ప్రార్థన మీద మనం ఆనుకోవాలి. ప్రార్థన మీద మనం మనం మొర్రపెట్టాలి. కాబట్టి ఏంటి, మనకు ఎన్నోసార్లు తెలుసు కదా, ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయము. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ప్రభువా ప్రార్థించకుండా నేనుండలేనయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా, నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయ్యా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన లేనిది పరాజయం. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాకారము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన పరాజయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. అందరి కళ్ళు మూసుకోండి. వాక్య సందేశం కొరకు సమూయేలు గారు ప్రార్థన చేస్తారు. మనమందరం కూడా ప్రార్థన చేసుకుందాం. ఒక్క నిమిషం.